రూపా ప్రియంకరి. గ్రామానికి గ్రామదేవత ఉంది కానీ శరీరానికి దేవత లేదు. అది మన దురదృష్టం. మన దురదృష్టం ఏంటి? గ్రామానికి దేవత ఉంది, గ్రామ దేవత అంటాం. ప్రతి గ్రామంలో లేకపోవచ్చు, మూడు మూడు నాలుగు గ్రామాలకు ఉంటుంది. శరీరానికి దేవత ఎక్కడ ఉంటుంది? ఎక్కడ ఉంటుంది? గ్రామదేవత గ్రామంలో ఒక చోటే ఉంటుంది. శరీరంలో దేవత అంతా ఉంటుంది. సర్వాంతరయామిని సతి నఖశిఖ పర్యంతం ఉంటుంది ఆవిడ. కాలు గోరు నుండి సహస్రాల వరకు కూడా అంతే, ఇదంతా ఆవిడది. కాబట్టి దేవత ఎక్కడుందో వెతకక్కర్లేదు, దేవతకి ఏం కావాలో దాన్ని వెతకాలి. మీకు అర్థమైందా? అంతేకాని పువ్వులు పళ్ళు తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి గులాబీ పువ్వులు వాళ్ళ ఆయనకి చెప్పావు అనుకో సపోజ్, అతను నాకు లేకపోయేసరికి పూజ చేసిన సేపు గులాబీలు దొరుకుతుంటే బాగుండేది, అదొక్కటి దొరకలేదని పూజ చేసి ఎన్ని నామాలు చదివినా కూడా ఆవిడ ఏం చేస్తుంది? అయ్యో నేను వచ్చి కూర్చున్నాను, నేనన్నాను గులాబీలు తెస్తే బాగుండేదని, నువ్వెందుకు నొచ్చుకుంటున్నావు? నాకు ఇవన్నీ అవసరమా? ఈ పువ్వులు, పళ్ళు, కాయలు, పరమాన్నం, చేకుంట్లు, ఈ చేగోడీలు ఇవన్నీ పెట్టింది నీ గురించి. ఇలా ఒకసారి చూపిస్తున్నావు, అలా ఒకసారి తీసుకెళ్ళిపోతున్నావు. నే కోరుకున్న అవి కాదు, నీ నిష్కామమైనటువంటి మనస్సుని, నువ్వు చేసే తపస్సుని, నీ జపాన్ని, నువ్వు చేసే ఔదార్యాన్ని, జన్మ జన్మల నుండి నువ్వు చేసిన తపనని నేను వచ్చి కూర్చున్నాను. నువ్వు మాత్రం ఒక లోటునే వెతుకుతున్నావు, వెతకవలసింది నేను, నువ్వు కాదు అంటుంది. అంతసేపు కూడా మనం పెట్టింది బాగులేదు, మనం పెట్టింది చాలలేదు అని అనుకుంటున్నాం. ఆవిడ నిజంగా అన్ని అడిగితే నువ్వు నేను ఏం పెట్టాం? మనం పెట్టగలమని చెప్పండి? అసలు పెట్టలేం. అందుకే ఆవిడ ఏం మౌనం. నువ్వేం పిలిచావో ఆ పని చూసి వెళ్ళిపోతుంది. మనం అలా చేయం. పిలిచిన తర్వాత ఏ పనైనా చేస్తాం. That is మనిషి. ఏ పని మీద వచ్చామో ఆ పని చేసుకుంటామా? దేవత మాత్రం అదే చేస్తుంది. అందుకని అటువంటి మంత్ర సాధన పౌర్ణమి నాడు విధిగా చేసుకోవాలి. గ్రహణ సమయంలో చేయాలి. ప్రతిమా సన్నిధోవా ప్రతిష్టలు చేస్తున్నప్పుడు హాయిగా నేను గుళ్ళు వెళ్ళి ఆ గోవు పృష్ఠము, ఆ బలి ప్రదానము అద్దంలో చూసి అని చెప్పి క్యూలో మంత్రం సాధన, మన మంత్రం చేస్తున్న కొద్దీ ఆ దేవతలో శక్తులు పెరిగిపోతుంటాయి. ఆ దేవత శక్తి పెరిగిపోయినప్పుడు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళందరికీ కూడా కర్మభ్రష్టుడు వచ్చాడు అనుకోండి, కర్మ విముక్తి అవుతుంది. పాపభీతితో ఉన్నవాడు వచ్చాడంటే పాపం పోతుంది. ఏదైనా శరీరంగా వచ్చేటువంటి మానసిక రుగ్మతలు వచ్చాయనుకోండి, అవి పోవడానికి ఒక శక్తి కావాలి. ఆ శక్తి కావాలంటే మనం అర్చన చేయాలి. అవన్నీ చేయడానికి ముందు పూర్ణమైనటువంటి విద్యని, పరిపూర్ణమైనటువంటి రక్షణని గురువు ద్వారా పొంది ఆ సాధన చేస్తే తప్పకుండా గెలుపు అనేటువంటిది తథ్యం. అంటారండి హాయిగా సేఫ్ అంటారు వాళ్ళు. అదే వీళ్ళు ఏం చేస్తారు? సాంద్ర కరుణ శ్రీ విద్యా ఉపాసనలో సకల దేవతా చైతన్యానికి జ్ఞానద జ్ఞాన విగ్రహ రాహుకేతువులకి మోక్ష సాధనలో వాళ్ళు కోరుకున్నారు. అమ్మా, నీ విద్య నేర్చుకుని నీ పరిపూర్ణమైన కరుణా కటాక్షానికి ఏ భక్తుడైతే నీ దగ్గర చేరుతాడో వాళ్ళకి మా వల్ల వచ్చే బలాన్ని చేకూర్చమ్మా అని చెప్పి వేడుకుంటారు రాహుకేతువులు కూడా.
ఎందుకంటే అమృతోపాదం చేసినప్పుడు వాళ్ళు దొంగగా రాక్షసులు పట్టిపోయి అది తీసుకోవడం వల్ల వాళ్ళకి వచ్చింది, నవగ్రహాల్లో స్థానం వచ్చింది. అంచేత రవిచంద్రులు ఇద్దరు కూడా నవగ్రహాలన్నిటికీ కూడా సాక్షిభూతమైన చైతన్యాన్ని ఇల్లులు ఇచ్చారు వాళ్ళు. అంచేత మనం ఇలా చెప్పుకుంటూ పోతే గ్రహాల గురించి 3 సంవత్సరాలు చెప్పుకోవాలి, ఇంకా అమ్మవారి గురించి చెప్పుకోవాలి. అంచేత నిగ్రహం ప్రధానం, నిగ్రహం చాలా ప్రధానం, విగ్రహం ఆరాధన ప్రధానం. అంటే నిగ్రహం కావాలి, మన ఆరాధన విగ్రహం కావాలి. నిగ్రహం విగ్రహం భూలోకంలో అవసరమని ఏనాడో ఎరింగించి మన దేవతా స్వరూపాన్ని చెక్కించి ఆ దేవతని ఇక్కడ ప్రతిష్ఠ చేసి మానవుడు పునీతుడవుతాడనేటువంటి భావంతో మన పెద్దల ఆశయంతో ఆశతో మనకి ఇచ్చినటువంటి భావాన్ని ఎక్కడా పాడు చేసుకోకుండా, ఎక్కడ లోటు జరుపుకోకుండా.